జగన్మోహన్ రెడ్డి ఇన్ని సభల్లో ఎప్పుడూ మాట్లాడిన విధంగా నిన్న పులివెందుల్లో ఆయన మాట్లాడిన స్పీచ్, ఆడవాళ్ళు కట్టుకునే చీరల గురించి కూడా మాట్లాడే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చారంటారు?
ఓడిపోతానని భయం పట్టింది ముందు. అసలు చెల్లి చీరల గురించి ఊరన్నా కడుపు కూడిదిన్న వాళ్ళు మాట్లాడతారా? ఒక అన్న సొంత చెల్లెలు నీ కోసం నువ్వు జైల్లో ఉంటే అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేసింది ఆ చెల్లెలు. ఎక్కువ ఆయనకు రాని కేజీ అంత చెల్లెలకు వచ్చింది, బాగా పాదయాత్ర బాగా చేసింది పాపం. ఎవరు బిడ్డ అయితే ఏమి, అన్ని మాటలు తనని ఎల్లో చీర కట్టుకుందంటే నువ్వు మరి నీ కోసం పాదయాత్ర చేసింది కదా, మరి పిలిచి సీట్ ఇచ్చి గెలిపిస్తే ఏదో మంత్రి పదవి ఉంటే నీ బులుగు చీర కట్టుకునే ఉండేదిగా. ఎల్లో చీర ఎందుకు కట్టుకుంది ఇప్పుడు ఆమె? కాంగ్రెస్ పార్టీ చీర కట్టుకుంది. ఆమె కరెక్ట్గా మాట్లాడుతుంది. నువ్వు చేసే పనులు ఏమి చెయ్యట్లేదు కాబట్టి, ఒక పార్టీ అధ్యక్షురాలు కాబట్టి ఆమె కరెక్ట్గా మాట్లాడుతుంది. ఎల్లో చీర మన ఎల్లో వాళ్ళ మీద పడి సావటం ఎందుకు? మీ ఇద్దరు ఉంటే ఏదన్నా చేసుకోండి. చెల్లికి ఆస్తులు అయిపోతివి, చెల్లికి ఆస్తి పోయిన వాళ్ళు ఇంటి గెలిసి రచ్చగలవాలంటారే. ఇంట్లో చెల్లెలకే న్యాయం చేయని వాళ్ళు ప్రజలు నా చెల్లెళ్ళు నా అక్కలు నా బామ్మరుదులు అంటున్నావే, బయట వాళ్ళకేమి నువ్వు న్యాయం చేస్తావని ఊరికైనా నమ్మకం ఉంటుందా? ఇంట కలిసి రచ్చగలవాలన్నారు. నీ చెల్లెలకు నువ్వు న్యాయం చేయలే. మీ నాన్న సంపాదించింది, నువ్వు సంపాదించింది కాదు. మీ నా సాక్షి మీడియాలో కూడా నాకు వాటా ఉందని చెబుతుంది మీ చెల్లెలు. మరి ఇచ్చావా? సాక్షి మీడియా వాడే నేను మీ చెల్లెల్ని ఏ కాకులకి పడేస్తున్నారే. మొన్న ఒక చెల్లెలు ఎంత విధిగా చూపించింది, లైవ్ ఇప్పించింది అన్ని ఛానల్లో, బాబాయిని ఎట్లా చంపారు, ఎట్లా ఇది చేశారని. మరి నీకు తెలియదు, గులకరాయి నాటకం, అన్ని నాటకాలు చేస్తే ఎప్పుడూ వర్కౌట్ కావు. ఎప్పుడో అప్పుడు కోడి కత్తి పెట్టుకున్నావు, జనాలు ఆహా నమ్మారు పాపం. ఈ 5 ఏళ్ళలో నీ నిజ స్వరూపం అంతా బయటకు వచ్చింది. మాట తప్పను మడేం తిప్పను అన్నావు, అన్నీ మాట తప్పేయే, అన్నీ మడేం తిప్పే పనులే నువ్వు చేస్తుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నేను కుటుంబ సభ్యుల కోసం బతికేవాడిని కాదు, పేదల కోసం బ్రతికేవాడిని అంటున్నాడు కదమ్మా. మరి నిన్న అదే సభలో చెప్పాడు ఆయన, నేను కుటుంబ సభ్యులకు పదవులు ఇవ్వటానికి రాలేదు అధికారంలోకి, పేదలకు మంచి చేయడానికి వచ్చాను అని అంటున్నాడు కదమ్మా. మరి
కుటుంబ సభ్యుల కంటే మరి నువ్వు జైల్లో ఉంటే నీ చెల్లి పాదయాత్ర చేసిందిగా. అసలు లెక్క ప్రకారం అయితే నువ్వు ఆ జైల్లోనే ఉంటే మీ చెల్లెలే అయ్యేదిగా ఈ పాటికి ముఖ్యమంత్రి. పేదలకి చేస్తా అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంట్లో చెల్లెలకి న్యాయం చేయలేదు కదా. నువ్వు పేదలకి ఎవరికి చేసావు? పేదలకి వచ్చిన డాన్స్ నువ్వు పేదల మీదగా పడుతుంది.
ఆ ఊర్లో ఒక అబ్బాయిని చంపి డోల్ డెలివరీ చేశారే, ఆ అబ్బాయి పేదోడు కదా, కార్ డ్రైవరు, మరి ఎస్టీ అబ్బాయి కదా, చంపి డెలివరీ చేస్తే వాడు జైలు నుంచి రిలీజ్ అయితే బెయిల్ మీద అసలు వాడికి ఘన స్వాగతం పలుకుతున్నాడు. వాడు ఏదో సాధించి వచ్చినట్టు, వాడేమన్నా కోర్టులో నేరం చేసి చేయలేదని వచ్చిందా? చేయకుండా నువ్వు అంత ఇది చేస్తే మరి ఎంతమందిని బీసీలు కానీ ఎక్కడ పడితే అక్కడ ఎంతమందిని చంపావు, ఎంతమందిని అన్యాయంగా మోసం చేశావు. పైచాచికం ఎవరన్నా చచ్చిపోతే ఏ రోజున నేను ఎరిగి చూడలేదండి. మీడియా ముందుకు వచ్చి ఇట్లా జరిగింది తప్పు, దాన్ని ఖండిస్తాము, దాన్ని ఇచ్చేస్తామని నువ్వు అధికారులకి ఆర్డర్ వేయటం ఏమీ లేదు. ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకోవటం, పైశాచిక నవ్వు నవ్వుకోవటం, ఇదేంది దొంగ వాళ్ళకు ఉంటాయి ఆ దొంగ బుద్ధులు. మంచి వాళ్ళకి మానవత్వం మర్యాద గల వాళ్ళకి అయ్యి ఉండవు. అసలు నిజంగా నువ్వు ఒక రెడ్డై పుట్టి ఇట్లా పైశాచికంగా చేయటం అన్యాయంగా ఉంది, మరీ ఘోరంగా ఉంది. మీ రెడ్లే నమ్మటంలా నువ్వు రెడ్డి అని అనుకుంటున్నావేమో, కానీ మా రెడ్డి అనేవాడు ఇట్లా చేయడు, ఇంత దుర్మార్గంగా చేయడు మనుషుల్ని, ఇది ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా అని అంటున్నారు. ఒక రైతు అనేవాడికి, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి ఇంత పైశాచికం, ఇంత కుట్రాలు ఎవరు చేయరండి. తను మనిషే కాదు, ఒక సైకో.
అంటే సొంత చెల్లెలు మరో చెల్లెలు సునీత గారు మాట్లాడుతూ అయితే కనుక, అన్నా తగిలింది చిన్న దెబ్బ, ఒక డాక్టర్గా చెప్తున్నాను, ఆ బ్యాండేజ్ తీయి తొందరగా తగ్గిపోయిద్ది, మానిపోయిద్ది, లేదంటే సెప్టిక్ అయిపోతుంది, అది చీము పట్టిపోతుంది అని చెప్తున్నారు కదా. మరి డాక్టర్ చెప్పిన మాట అయినా అయినా అవకాశం ఉందంటారా ఆయన?
ఎందుకు అది మానకూడదని కదా ఆయన బ్యాండేజ్ వేసుకుంటుంది. అది మా కోతిపుండు బ్రహ్మరాక్ష చేపించుకొని అది ఆయన ఏదో తగిలింది, అది వాడిని పాపం వాడిని జైలు. అదే ఏమండి, నేను నిజంగా చెబుతున్నాను, అదే స్థానంలో మా బాబుగారు ఉంటే మా బాబుగారికి కానీ తగిలితే ఆ పిల్లోడిని ఏం చేయగలలేదు, పొరపాటున వేశారు వదిలేయండి అంటారు. నీ అంత నీచ కుచ్చంగా ఉండరు ఎవరు. సరే ఏదో జారి తగిలింది అనుకో, ఆ పిల్లోడిని చిన్న పిల్లోడిని జైలు వేయాలా? ఏ నీ ప్రాణం పోలేదుగా, అంతిదా ప్రాణం నీదేనా ప్రాణం? ఇప్పుడు అబ్బాయి నువ్వు కోడి కత్తి గీపించుకున్నావు, సీఎం అయ్యావు, వాళ్ళని 5 ఏళ్ల నుంచి జైల్లో పెట్టావే, వాడిని సర్వనాశనం చేసావే, ఇప్పుడు ఈయన కూడా నాశనం చేయాలన్నా ఆ ఉసురు తగలదు. ఎంత దుర్మార్గం, నీకు ఎంత తగిలింది ఆడ? ఒక నెల ఉంచు జైల్లో, 2 దెబ్బలు కొట్టు, పంపించు బయటికి. ఆ చిన్నోళ్ళని మీద ఎందుకు నీకు అంత కక్ష, అంత నాకు చెప్పటానికి కూడా జీర్ణించుకోలేకపోతే అంత దుర్మార్గమా? ఒక రాజు అయ్యి ఒక దేశానికి రాజు అయిపు అయ్యావు, సీఎం అయ్యావు, అందరు బిడ్డల్లాగా చూసుకోవాలి. ఎందుకు నీకు ప్రజల మీద అంత కక్ష? ఎక్స్ పార్టీ వాళ్ళైనా ఎవరినైనా బిడ్డల్లాగా చూడాలి. నువ్వెప్పుడు అట్ట నీచంగా ఆలోచించగాక. జగన్ గారు నీకు నమస్కారం పెడుతున్నా, పిల్లోడిని వదిలేయి, పాపం అంత దుర్మార్గం పని చేయగాకు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఈరోజు నారా భువనేశ్వరి గారు దళితుల్ని అవమానించారు అంటూ ఒక వాయిస్ రికార్డ్ అయితే కనుక YCP సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అలాగే వాళ్ళ అఫీషియల్ ఛానల్ అయిన సాక్షి మీడియాలో కూడా ప్రచారం చేయగలిగారు. ప్రచారం చేశారు వాళ్ళు. నిజంగానే భువనేశ్వర్ గారు అలా మాట్లాడగలరు అంటారా?
అస్సలకి ఆమె నోటి అంతా అలా మాటలు రావు. వాళ్ళకి దళితులే, ఒక బీసీలే, ఎస్టీలే ఏమి ఉండదు. ఒక కమ్మే, రెడ్డి అందరినీ సమానంగా చూస్తారు. అందుకే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతమంది పిల్లల్ని చదివిస్తున్నాను, నిరుపేదల్ని. ఆమెని అట్లా అంటున్నావు. ఎక్కడన్నా జగన్ గారు ఎక్కడన్నా పావలా ఇచ్చి ఎవరినన్నా చదివించాడా? ఎక్కడన్నా పావలా దానం చేశాడా? నేను ఎక్కడా ఇనలా. ఎవ్వూరికి ఏ ట్రస్ట్ ద్వారా నీకుందగా కూడబెట్టుకున్నావుగా అబ్బ సీఎం అయినప్పుడు కోట్లు కోట్లు ఏదన్నా పెట్టి ఎక్కడన్నా ఎవరినన్నా చదివించావా? ఎవరికన్నా దానం చేసావా ఏమన్నా? కాకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫీజు రిమేనమెంట్ పెట్టారు, అది గవర్నమెంట్ డబ్బు, మీ సొంత డబ్బే కాదు, అది ప్రజల డబ్బు, ప్రజలకు పెడుతున్నారు. మీ సొంత డబ్బు పెట్టి ఎక్కడన్నా ఒక పిల్లల్ని చదివించారా? ఒక కుటుంబాన్ని ఆదుకున్నారా? ఆమంత ఆదుకోండి అంటే అది జీర్ణించుకోలేక ఆమె బయటకు వచ్చింది కదా ఇప్పుడు, అందుకని ఆమె మీద కూడా బురద చల్లాలని ఈ సన్నాసి వాళ్ళు, ఈ సన్నాసి మీడియా, ఈ సన్నాసి జగన్ పార్టీ వాళ్ళు అంత దుర్మార్గులు, అంత నీచి వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళ గురించి అసలు మాట్లాడుకోవటం వేస్ట్, ఎవరు నమ్మరు.
అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లిని చీర గురించి మాట్లాడాడు కాబట్టి అదంతా ప్రపంచం అంతా చీకొడుతుంది కాబట్టి ఇలా డైవర్ట్ చేద్దాం అని చెప్పి ఇదేమన్నా ప్లాన్ చేశారు అనుకోవచ్చు అంటారమ్మా?
అయ్యా చేసే ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఒక పని చేశాడు అనుకో, అది గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారు అనుకో మీడియా వాళ్ళు ఎవరన్నా, అది మభ్య పెట్టడానికి ఇంకొక నేరం చేస్తాడు జగన్ గారు, ఇంకొకటి సృష్టిస్తారు ఇది మర్చిపోవడానికి. అంత తెలివికల్లా మేధావి, జనాల్ని పరిపాలించడానికి రాలా, వ్యాపారం చేసుకొని జనాల్ని దోసుకొని తిందామని వచ్చాడయ్యా ఆయన మహానుభావుడు. ఎప్పుడు పోతాడు ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి శతకోటి దండాలు పెడతా ఈ దరిద్రుడు ఎప్పుడు పోతే అప్పుడు.
మరి అలాగే చూస్తే చిన్నపిల్లాడైన అవినాష్ని మా నుంచి దూరం చేయడానికి చూస్తున్నారు, నా చెల్లెళ్ళు ఇద్దరే అంటూ ఇంకో తీవ్రమైన వ్యాఖ్య అయితే చేశారు. నిజంగానే అవినాష్ చిన్నపిల్లాడు అనుకోవాలంటారా?
అవును, అవినాష్ చిన్నపిల్లోళ్ళు, షర్మిల సునీత ఏమో పెద్దోళ్ళు. ఎందుకంటే బాబాయిని చంపాడు కదా, అంత బాబాయిని సొంత బాబాయిని చంపితే ఇంత దుర్మార్గంగా సరే ఎవరైనా కేసు తేల్చి ఎవరికైనా శిక్ష పడేటట్టు చేయొచ్చుగా నువ్వు. అవినాష్ ఏమో నోట్లో ఏలు పెడితే కొరకలేడు, జగన్ గారేమో నోటు కాడికి ఏలు తీసుకుపోతే ఏం చేయాలా అని ఆలోచిస్తాడు జగన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు పసిపిల్లల పాపం, వాళ్ళిద్దరేం పాపము మిమ్మల్ని ఇది చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అన్నా ఆ సునీత గారండి టీవీలో చూపించింది వాళ్ళ నాన్న ఎట్ట చంపారు, ఆ రక్తం మరుకులేదు. ఫస్ట్ హార్ట్ అటాక్ అని చెప్పారు. హార్ట్ అటాక్ అని చెప్పినప్పుడు వాళ్ళకి రక్తం మరుకులు కానరాలేదా? కళ్ళే పోయినాయి ఆ ఎదవలకి.
ఎవరు కళ్ళు ప్రజలు కళ్ళు బాగొట్టారు. అంత మోసమా, అంత దుర్మార్గమా? రక్తం మరుగులో ఉంటే హార్ట్ అటాకా? ఆ కుట్లేసిన వాడిని కూడా గంగిరెడ్డిని కూడా చంపించారుగా. ఎవరు మామనే చంపించిందిగా, భారతిరెడ్డి నాన్నే చంపించిందిగా. ఆమెం ఆడదే తండ్రి తండ్రి తల్లి తండ్రి తర్వాత ఎవరైనా గురువు దైవం. తండ్రి కూడా చంపించిందంటే రాజకీయం కోసం, డబ్బు కోసం ఎన్నాళ్ళంటామండి? బతికితే మహా 70 ఏళ్ళు బతుకుతాం, 80 ఏళ్ళు బతుకుతాం. ఎప్పుడైనా పుట్టినోడు గిట్టక మాండు, ఎవడు పోతా ఎత్తపోయేది, నూలు పోరు తెచ్చేది లేదు, నూలు పోగు ఎత్తుకొని పోయేది లేదు. ఈ ఎదవ జీవితం కోసం ఇంత మోసం, ఇంత దగ, ఇంత దుర్మార్గం చేయాలా? ఎంత నీచంగా ఆలోచిస్తున్నారు. ఇంత ఎన్నాళ్ళు బతుకుతారండి?
సరే, ఓవరాల్గా ఏం చెప్తారమ్మా, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్పిందంతా జనాలు నమ్మే పొజిషన్లో లేరంటారా?
లేరు. అందరికి తెలిసిపోయింది ఆయన దుర్మార్గం, ఆయన పైశాచికం. ఎంత కాడికి chandrababu మీద పవన్ కళ్యాణ్ మీద మాటలేంది. నువ్వు చేసిన అభివృద్ధి చూపించుకో. నువ్వు వచ్చింటాంచి సీఎం అయ్యింటాంచి ఏనాడన్నా బయటకు వచ్చావా? ఇప్పుడు ఎలక్షన్ అని బయటకు వస్తున్నావు. ఇప్పుడు కూడా డేరాలు కట్టుకొని మొన్నటి దాకా డేరాలు కట్టుకొని వచ్చావు. ఏనాడన్నా ప్రజలు ఎట్టున్నారా, ఏమన్నా చేసావా? ఓ రాగానే ప్రజావేదిక పడేపించావు. ప్రజలు నా కాడికి రాకూడదు, ప్రజలు నేను చూడకూడదు. ఇప్పుడంటే ప్రజలు అవసరం అయ్యారా నీకు ఓట్లు వేయటానికి? ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నావు. ప్రజావేదిక ఎందుకు కూలిపిచ్చావు? ప్రజల్ని కాడికి రాకూడదనేగా దుర్మార్గంగా ఇప్పుడు ప్రజల్లోకి ఎందుకు వస్తున్నావు? ఇప్పుడు మళ్ళీ ఓట్లు వేస్తే పిచ్చి జనం మోసం చేద్దామని తిక్కలోళ్ళని అందుకు వస్తున్నాడు. జగన్మోహన్ ఏం గెలవడండి. ఆ దుర్మార్గం ఎవరు నమ్మట్లా.